హలో అండి, అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈ వారం పూజ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి. నేను ఈ వారం సెకండ్ వీక్ చేసుకున్నానండి. సో చూస్తున్నారు కదా, పూజకు కావాల్సినవన్నీ సర్దుకుంటున్నాను. సో ఫస్ట్ ఫొటోస్ అవన్నీ తీసి క్లీన్ చేసి పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని అవన్నీ సర్దుతున్నానండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చి ఫస్ట్ శివుడు అండ్ పార్వతి, నెక్స్ట్ వచ్చేసి దుర్గమ్మవారు, నెక్స్ట్ సత్యనారాయణ స్వామి. ఇంకొక పటం వచ్చేసి శివ ఫ్యామిలీ అండ్ నెక్స్ట్ వచ్చేసి సత్యనారాయణ స్వామి. ఇవి సేమ్ ఫొటోస్ ఎందుకున్నాయంటే మాది ఒక four days back house warming అయిందండి, హౌస్ ఓపెనింగ్. సో ఆ ఫొటోస్ అనేవి కొత్తగా ఉండాలి అని అన్నారు, సో కొత్తవి తీసుకున్నాము. సో చూస్తున్నారు కదా, నెక్స్ట్ ఇలా ఇవన్నీ క్లీన్ చేసుకుని ఫస్ట్ పెట్టుకున్నానండి. నెక్స్ట్ కొంచెం పసుపు రాసుకుని కుంకుమ బొట్లు పెట్టుకుని ఒక్కొక్కటి రెడీ చేసుకుంటున్నాను. ఇవన్నీ మీకు తెలిసినవే కదా, వన్ బై వన్ బొట్లు పెట్టుకుని రెడీ చేసుకుంటున్నానండి. ఫోర్త్ వన్ చూస్తున్నారు కదా, ఆర్డర్లో పెట్టేసుకుని లాస్ట్లో ఇవన్నీ ఆర్డర్ పెట్టుకున్న తర్వాత మీకు డీటెయిల్గా చూపిస్తానండి. ఫస్ట్ ఓన్లీ బొట్టు పెట్టుకుంటున్నాను. చూస్తున్నారు కదా గణపతికి. అండ్ నెక్స్ట్ ఇది కవ్వం అండి. ఇది నాకు అమ్మ వాళ్ళు ఇచ్చారు, సో అది అలా దేవుడి దగ్గర పెట్టుకుంటాను. నెక్స్ట్ గౌరీదేవికి కూడా పసుపు రాసుకుని బొట్లు పెట్టుకుంటున్నాను. సో చూసారు కదా, గౌరీదేవికి ఎప్పుడు బొట్టు ఇలాగే పెట్టుకుంటానండి నేను. సో వా ప్లేసుల్లో సెట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ బ్రాస్ అవన్నీ ఉంటాయి కానీ అవన్నీ క్లీన్ చేసి పక్కన ఆల్రెడీ పెట్టేసుకున్నాను. నెక్స్ట్ నా సిల్వర్ ఐటమ్స్ అన్నీ చూపిస్తానండి మీకు. ఫస్ట్ వచ్చేసి లక్ష్మీ గాడ్ ఐడల్. ఇది చాలా వెయిట్ ఉంటుందండి, చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా. Next this is my favourite అండి, పసుపు కుంకుమ వేసుకునే ఫ్లవర్ ఇది. ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి, చాలా బాగుంటుంది. అందులో పసుపు కుంకుమ వేసుకుంటే దాని లుక్ అనేది బయటకు వస్తుంది అనమాట. నెక్స్ట్ లక్ష్మీదేవి అమ్మవారికి మిల్క్ పెట్టడానికి ఒక సిల్వర్ గ్లాస్ అండి. నెక్స్ట్ దీపారాధన చేసుకోవడానికి రెండు కుందులు అండ్ దాని కింద ప్లేట్స్ సెపరేట్గా, అంటే ఆయిల్ ఏమన్నా కారినా చేసినా అందులోనే ఉంటాయన్నమాట, అంటే కింద పడి కొంచెం చిరాగ్గా అవ్వకుండా. సో నెక్స్ట్ చూస్తున్నారు కదా, ఒక చిన్న గంట, నెక్స్ట్ వాటర్ పెట్టుకునే గ్లాసు, నెక్స్ట్ హారతి హారతి ఇచ్చుకునేది.
చూస్తున్నారు కదా, ఇవి ఒక హాఫ్ ఐటమ్స్ అండి. నెక్స్ట్ ఇంకా షేర్ చేస్తాను. నేను ఈసారి ఫెస్టివల్కి సిల్వర్ ఫ్లవర్స్ తీసుకున్నాను. బా ఎంత బాగున్నాయో అండి, సూపర్ ఉన్నాయి. చిన్న చిన్న ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. జస్ట్ మేము వన్ నాట్ ఎయిట్ తీసుకుందాం అనుకున్నాము, బట్ వాళ్ళు వన్ ట్వంటీ పైనే ఇచ్చారు. సో నెక్స్ట్ చూస్తున్నారు కదా సిల్వర్ బౌల్స్. నెక్స్ట్ ఇది వచ్చేసి సిల్వర్ బిందె అండి. ఇది అమ్మ వాళ్ళ హౌస్ ఓపెనింగ్కి ఒకరు గిఫ్ట్ ఇచ్చారు. అది బాగుందని చెప్పి నేను తీసేసుకున్నాను. అది కూడా ఇది వన్ ఆఫ్ my favourite, చాలా బాగుంటుంది. అది కవర్ ఓపెన్ చేసి మరి చూపిస్తాను మీకు, చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంత చిన్న బిందె ఉంటుందని వాళ్ళు గిఫ్ట్ ఇచ్చే వరకు కూడా నాకు తెలియదు. అది చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి సిల్వర్ బౌల్. చూస్తున్నారు కదా, నేను ఎక్కువసేపు క్యాప్చర్ చేశాను, నాకు చాలా బాగా నచ్చింది. సో నెక్స్ట్ అమ్మవారి అలంకరణ అండి. నా దగ్గర ఆల్రెడీ ఒక ఐడోల్ ఉందండి. అది వెనకాల పెట్టుకుని ఫ్రంట్ సిల్వర్ది బిందె ఉంది కదా, అది అది టర్న్ చేసి పెట్టుకుని దాని మీద హైట్ కనిపించాలని చెప్పి నేను పైన సిల్వర్ అమ్మవారిని పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, అష్టలక్ష్ములు అంటారు కదండి. సో నేను ఎనిమిది అమ్మవార్లకి ఎనిమిది అన్నట్టు పసుపు, కుంకుమ, పసుపు కమ్ములు, నెక్స్ట్ ఎండు ఖర్జూరం లేదా ఎండు ద్రాక్ష, ఉప్పు, రాళ్ళుప్పు అంటారు కదా అది, కాయిన్స్, లాలిక్కాయలు అండ్ బియ్యం అండి. చాలామంది వడ్లు కూడా పెట్టుకుంటారు కదా, సో దాని ప్లేస్లో నేను బియ్యం యాడ్ చేసుకున్నాను. So eight. So చూస్తున్నారు కదా, నాకు ఐడోల్ అంటే చాలా ఇష్టము. చూడగానే తీసుకున్నానండి ఒక షాప్లో. చాలా అంటే చాలా బాగుంది కలర్ వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారు. ఇంకా చూడగానే తీసుకున్నానండి నేను. అప్పటి నుంచి నేను అది యూస్ చేసుకుంటాను. ఇప్పుడు వరలక్ష్మి వ్రతంలో కూడా పెట్టుకున్నాను. సో చూస్తున్నారు కదా, నెక్స్ట్ కలసం అండి. నేను చాలా సింపుల్గా పెట్టుకున్నాను. నా దగ్గర సిల్వర్ ప్లేట్ ఉంది. ఆ ప్లేట్లో కొన్ని బియ్యం యాడ్ చేసుకుని అందులో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, అక్షింతలు ఇవన్నీ యాడ్ చేసుకుని తమలపాకు యాడ్ చేసుకుని దాని మీద అష్టలక్ష్మి చెంబు పెట్టుకుని, అది సిల్వర్ అండి, అందులో కొంచెం వాటర్ వేసుకుని అందులో ఏమేమి వేసుకుని సపరేట్గా పెట్టుకోవాలనేది నేను ఒక వీడియో షార్ట్ తీస్తాను, అది చూడండి. సో చూస్తున్నారు కదా, నాకు ఫుల్ వీడియో తీయడం కుదరలేదండి. సో అందులో మెయిన్ జవ్వాది పౌడర్, ఇది స్మెల్ చాలామందికి తెలియదు, కానీ అది చిన్న బాటిల్ అయినా చాలా బాగుంటుంది స్మెల్ అనేది. సో అది మెయిన్ అండి. సో ఫైనల్గా చూస్తున్నారు కదా, మా ఇంటి వరలక్ష్మి అమ్మవారు ఇలా రెడీ అయ్యారు లాస్ట్కి. సో చూస్తున్నారు కదా, నేను కలసానికి ఏంటి అంటారు, నేను దారం కట్టానండి, అది యాడ్ చేయడం మర్చిపోయాను లాస్ట్లో. సో నేను లాస్ట్లో పిక్ యాడ్ చేస్తాను మీకు. చూస్తున్నారు కదా, ఎనిమిది ఎనిమిది రకాల ఫ్రూట్స్, ఎనిమిది రకాల ప్రసాదాలు ఇవన్నీ యాడ్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, పరమాన్నం, హారిది, కుడుములు, పులిహార, శనగలు, గారెలు, బూరెలు అండ్ వడపప్పు, చలివిడి. నెక్స్ట్ అమ్మవారికి చీర, తాంబూలం. చూస్తున్నారు కదా, ఇది సిల్వర్ ఐడోల్ అండి. ఇది మా తమ్ముడు గిఫ్ట్ ఇచ్చాడు. అది ఎంత బాగుందంటే, సో నేను కూడా అది యాడ్ చేసుకుని ఆ విగ్రహానికి కూడా నేను పూజ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ ఇయర్ చాలా సింపుల్గా మా ఇంటి వరలక్ష్మి వ్రతం పూజ అవ్వగానే టెంపుల్కి కూడా వెళ్ళొచ్చేసామండి. సో నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.